హాయ్, హలో, నమస్తే. మీరు చూస్తున్నది RCG news A P. నేను మీ వైఎస్.
అందరికీ నమస్కారం అండి. నా పేరు వైష్ణవి, నేను భీమాస్వామి కూతురు. ముందుగా మా పెద్దనాన్న గారైన భూపాల్ చౌదరి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఇటువంటి శుభ ఆ, పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you.
ఈరోజు మా తెలుగుదేశం పార్టీ యువ నాయకుడు, అహర్నిశము తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కోసము తాపత్రపై తాప తాపత్రపడే మా నాయకుడు ఆ, భూపాల్ చౌదరి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఆయన ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఆయన ఒక ఆ, మూడు మూడు టర్మ్లు ఎమ్మెల్యేగా శాసించిన మీనాక్షి నాయుడు గారి అబ్బాయి ఉన్నా కానీ ఏ రోజు కూడా ఆయన ఆ హుంద ఆ ఆ రాజభోగాలకి పోలేదు. ఎప్పుడు ఒక ఒక కింద స్థాయి కార్యకర్తల కార్యకర్తల్లాగే ఆయన ఎప్పుడు పార్టీ కోసం అహర్నిశలు పనిచేసుకుంటా పోతా ఉన్నారు. ఏ రోజు కూడా అర్ధరాత్రి అయినా కానీ కార్యకర్తలు బాగుండాలి, కార్యకర్తల కోసము వాళ్ళ జీవితాలు బాగుండాలనే తాపత్రపడే వ్యక్తి ఆయన. ఆయన మేము దాదా నేను దాదాపు రెండు వేల ఎనిమిది నుంచి ఆయనను చూస్తే నేను కూడా రాజకీయాల్లో వచ్చినాను. మాలాంటి మా మాలాంటి యువకుల్ని కూడా ప్రోత్సహించి ఆ ఆయా వార్డులలో మమ్మల్ని మంచిగా గుర్తి ఆ నియోజకవర్గాల్లో గుర్తింపు, మేము వాళ్ళ గుర్తింపు పొందినామంటే కేవలం ఆయన ప్రోద్బలంతోనే. ఆ పని చేసే పని చేసే ప్రతి ఒక్క కార్యకర్తలకి ముందుండి నడిపించే నాయకుడు ఆయన. కార్యకర్తలు కార్యకర్తల్ని ముందు పెట్టి ఆయన వెనకలుంటారు. అలాంటి వ్యక్తి ఆదోనిలో మేము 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 ఈ ఈ పదహైదు ఇరవై సంవత్సరాల్లో ఎంతోమంది ఎంతో మందిని చూసినాము. ప్రతి ఒక్కరూ మేము ఫలానా వాళ్ళ కొడుకులము, మేము అధికారం ఉంటే రాజదర్బాలు అనుభవి అనుభవిస్తూ ఉంటారు. కాక కానీ ఈయన అధికారం ఉండని ప్రతిపక్షం ఉండని ఏ రోజు ఎప్పుడు కూడా ఒకటేలాగా ఒకటేలాగా ఒకటే మైండ్ సెట్ తో ఆయన ప్రజలకు కార్యకర్తలకు అందుబాటులో ఉంటూ ప్రజాశ్రేయస్సు కోసమే ఆయన ముందుకు పోతా ఉన్నారు. ఇలాంటి వ్యక్తి రాబోయే కాలంలో ఖచ్చితంగా రా ఆదోనికి ఎమ్మెల్యేగా ఎమ్మెల్యే అయ్యి శాసించాలని, పరిపాలించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. నా పేరు ఎన్ సజ్జాద్ హుసేన్, పట్టణ బాలకృష్ణ ఫ్యాన్స్ అధ్యక్షుడు, ఆదోని. నాకైతే
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగు, ఆగు. బుజ్జి బుజ్జి నిలబడ నిలబడ.
నువ్వు రమ్మని సజ్జత్ కొద్దిగా ఇట్లరా. సజ్జత్ నిలబడు.
Right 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 right. చదువుతుంది కదా.